హరే కృష్ణ. ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నటువంటి దివ్యక్షేత్రం జగన్నాథ్ పూరి. నాలుగు ధామాలు రామేశ్వరం, ద్వారకా, బద్రీనాథ్, జగన్నాథ్ పూరి. ఇప్పుడు మనం దర్శించుకుంటున్నదే జగన్నాథ్ పూరి. అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిది. సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి జగన్నాథ స్వామి కృష్ణుడే వెలిసినటువంటి స్థలం ఇది. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మని బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయతే నమః. జగన్నాథ స్వామి జగత్తుకే నాథుడు అయినటువంటి జగన్నాథ స్వామి తన అన్నయ్య అయినటువంటి బలదేవుడితో, చెల్లి అయినటువంటి సుభద్రతో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ మందిరానికి చేరుకోవడానికి మనకి పూరికి అనేకమైన ట్రైన్లు ఉన్నాయి. ఒకవేళ డైరెక్ట్ ట్రైన్ దొరకలేదంటే ఖుర్దా రోడ్ లేకపోతే భువనేశ్వర్ నుంచి మనకి వన్ అవర్ జర్నీ ఉంటుంది కాబట్టి భువనేశ్వర్కైనా ఖుర్దా రోడ్డుకైనా చేరుకొని ఈ మందిరాన్ని దర్శించుకోవచ్చు. జగన్నాథ్ పూరిలో అనేకమైనటువంటి దర్శనీయమైనటువంటి స్థలాలు ఉన్నాయి. కోనార్క్ ఉంది, పంచగంగలు ఉన్నాయి, ఇంద్రద్యుమ్న సరోవరం ఉంది, గుండిచా మందిరం ఉంది, అనేక ఆచార్యుల యొక్క జన్మస్థలాలు ఉన్నాయి. అంతేకాకుండా శంకరాచార్యులు స్థాపించినటువంటి గోవర్ధన మఠ కూడా ఇక్కడే ఉంది. కాబట్టి తప్పక మనము దర్శించుకోవలసినటువంటి దివ్యక్షేత్రమే ఇది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి జగన్నాథ్ పూరి గురించి అనేకమైనటువంటి పురాణాల్లో చెప్పబడింది. స్కంద పురాణంలో, పద్మ పురాణంలో, ఇంకా అనేక రకాలైనటువంటి పురాణాల్లో కూడా ఈ పురుషోత్తమ క్షేత్ర మహత్యం అనేది చెప్పబడింది. పురుషోత్తమ క్షేత్రమని కూడా పిలుస్తారు, లేకపోతే శంఖ క్షేత్రం అని పేరుతో కూడా పిలుస్తారు. ఈ జగన్నాథ్ పూరి శంఖాకారంలో ఉంటుంది కాబట్టి శంఖక్షేత్రము అని అంటారు. అయితే శాస్త్రానుసారంగా మనం తెలుసుకున్నట్లయితే పూర్వం అవంతి అనేటటువంటి రాజ్యంలో ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి మహారాజు పరిపాలించేవాడు. ఆయన మహావైష్ణవుడు, చాలా పెద్ద వైష్ణవుడు. ఆయన ఎప్పుడూ కూడా కృష్ణ భక్తిలో మునిగిపోతూ ఉండేవాడు. ఒకసారి ఆయన సామ్రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలకి ఎవరైనా సరే భగవంతుణ్ణి స్వయంగా సాక్షాత్కరించారా అనేసి అడుగుతారు. అందులో ఎవరైతే ఎప్పుడూ అటు ఇటు తిరుగుతూ అనేకమైనటువంటి తీర్థయాత్రలు చేస్తూ ఉంటారో అందులో ఒక ఆయన వచ్చి, రాజా, నేను శబరులనేటటువంటి కొండజాతి వారు పూజిస్తున్నటువంటి నీలమాధవుడిని మేము దర్శించాము. అది అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిది. అక్కడ భగవంతుడు సాక్షాత్తు మూర్తి రూపంలో కాకుండా స్వయంగానే మనకు దర్శనమిస్తున్నారు. దేవతలు అందరూ కూడా వచ్చి భగవంతుని స్వయంగా ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి ఒకవేళ మీరు ఆ నీలమాధవుని దర్శించుకుంటే మీ యొక్క జీవితం అనేది ధన్యం కాగలదని చెప్పగానే వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజు ఆ నీలమాధవుడిని దర్శించుకోవాలనుకుంటారు. నీలమాధవుడు ఎవరు అంటే మహాభారత అంతం సమయంలో, అంటే ద్వాపర యుగం యొక్క అంతం అయిపోతుంది అనేటటువంటి సమయంలో యదువంశీయులందరూ కూడా ఒకరికొకరు మద్యం తాగి కొట్టుకొని చచ్చిపోతారు. ఇకన అందరూ వాళ్ళ వాళ్ళ లోకాలకు వెళ్ళిపోయిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు మాత్రము తన కాలు మీద ఒక తెల్లని వస్త్రాన్ని వేసుకొని ఈ విధంగా ఊపుతూ ఉన్నాడు. దూరం నుండి జర అనేటటువంటి ఒక వేటగాడు అదేదో పక్షి అనుకొని వెంటనే బాణాన్ని విడిచి విడిచిపెడతాడు. ఆ బాణం కరెక్ట్గా శ్రీకృష్ణ భగవానుడి యొక్క బొటన వేలులోకి వెళ్ళిపోతుంది. ఆ విషయం తెలిసినటువంటి జర అనే వేటగాడు చాలా బాధపడతాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, కేవలం బొటన వేలులోకి బాణం వెళ్ళిపోతే చనిపోవడం అనేది జరగదు. కానీ భగవంతుడు తన లీలల్ని సమర్పి సమాప్తి చేయాలనుకుంటున్నాడు కాబట్టి ఆ విధంగా తన భౌతికమైనటువంటి మాయా శరీరాన్ని విడిచిపెట్టడానికి నిశ్చయించుకుంటాడు. కానీ భగవంతుడి యొక్క శరీరము భగవంతుడు భిన్నం కాదు. కానీ జన ఎవరైతే శరీరమును ఆత్మ వేరువేరు అని అంటారో అటువంటి వాళ్ళకి నమ్మించడానికే భగవంతుడు తన మాయా శరీరాన్ని విడిచిపెట్టి వైకుంఠ లోకానికి వెళ్ళిపోతాడు. అయితే జర ఈ విషయాన్ని అర్జునుడు చెప్పగానే అర్జునుడు భగవంతుడి యొక్క భౌతిక దేహాన్ని కాల్చడం జరుగుతుంది. కానీ అందులో భగవంతుడి యొక్క హృదయం మాత్రం కాలలేదంట. ఆ హృదయమే, ఆ బ్రహ్మ పదార్థమే ఇక్కడ మన శబరులు ఎవరైతే ఉన్నారో శబరజాతి వాళ్ళు నీలుమాధవుడిగా పూజిస్తూ ఉన్నారు. ఆ నీలుమాధవుడిని దర్శించుకోవడానికే ఇంద్రద్యుమ్న మహారాజు తన మంత్రి అయినటువంటి విద్యానిధి అనేటటువంటి గొప్ప తెలివైన మంత్రిని పంపిస్తాడు. ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ చివరికి నీలమాధవుడు ఉండేటటువంటి స్థలానికి చేరుకుంటాడు. కానీ నీలమాధవుడు కరెక్ట్గా ఎక్కడున్నారో వాళ్ళకి తెలియదు. అందుకోసం అక్కడే ఉండి ఆ శబరి ఆ శబర కులానికి చెందినటువంటి విశ్వవసు వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ప్రతిరోజు కూడా తన నిత్య కార్యములు చేసుకుంటూ ఉంటే విశ్వవసు యొక్క కూతురైనటువంటి లలితని చూసి ప్రేమలో పడి లలితని వివాహం చేసుకోవడం జరుగుతుంది. కొన్నాళ్ళకి వచ్చిన పని అంటే నీలమాధవుడిని దర్శనం చేసుకోవాలి, రాజుకి తిరిగి చెప్పాలి. కాబట్టి లలిత ద్వారా తన తండ్రిని ఒప్పింపజేసి చివరికి విద్యానిధికి నీలమాధవుడి యొక్క దర్శనం అయ్యేటట్లు చెయ్యు అనేసి లలిత చెప్పగానే విశ్వవసు సరే, కానీ ఒక నియమం ఏంటంటే అది దారి ఎవరికి తెలియకూడదు కాబట్టి నీవు కళ్ళుకు గంతలు కట్టుకో, తర్వాత నీకు చూపిస్తాను అనేసి. వెంటనే విద్యానిధి కళ్ళు గంతలు కట్టుకొని తర్వాత తెలివిగా ఆవాల గింజలు తన సంచిలో వేసుకొని దానికి చిన్న కన్నం పెట్టి వెళ్ళే దారిలో ఒక్కొక్కటి రెండేసి ఆవాలు గింజలు పడేటట్లు ఏర్పాటు చేసుకొని నీలమాధవుడు ఉన్నటువంటి స్థలానికి చేరుకుంటారు. నీలమాధవుడిని దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి తన ఇంటికి చేరుకుంటారు విద్యానిధి. అయితే ఈ విషయం ఎలాగైనా సరే రాజుకి తెలియజేయాలనేసి లలితకి నేను వెంటనే రాజ్యానికి వెళ్ళి వస్తానని చెప్పేసి విద్యానిధి అవంతి అనేటటువంటి రాజ్యానికి పోయి అక్కడ ఉన్నటువంటి ఇంద్రద్యుమ్న రాజుకి జరిగిన విషయమల్లా చెప్తారు. వెంటనే ఇంద్రద్యుమ్న రాజు విద్యానిధితో పాటు ఆ ప్రదేశానికి చేరుకుంటారు. ఎక్కడైతే ఆవాల గింజలు వేశారో అవన్నీ చిన్న చిన్న మొక్కలుగా వచ్చేస్తాయి. దాని ఆధారంగా నీలమాధవుడి దగ్గరికి వెళ్ళేసరికి భగవంతుడు అంతర్ధానమైపోతాడు, కనిపించడు. అప్పుడు చాలా బాధపడతాడు. స్వామి, నువ్వు శబరులు, ఆటవికులైనటువంటి శబరులకు దర్శనమిచ్చావు, కానీ నేను ఇంతగా నిన్ను పూజిస్తున్నాను, ధ్యానిస్తున్నాను, కానీ నువ్వు నాకు ఎప్పుడు దర్శనం ఇవ్వట్లేదనేసి బాధపడతారు. అయితే వెంటనే ఆకాశవాణి రూపంలో భగవంతుడు నాకు ఒక మంచి గుడిని కట్టాలి, పూరికి ఒడ్డునున్నటువంటి సముద్రంలో ఒక పెద్ద చెట్టు రావడం జరుగుతుంది, దానితో నాకు విగ్రహాన్ని ఏర్పాటు చేసి తర్వాత గుడి కట్టవలసిందిగా ఆ ఆకాశవాణి రూపంలో భగవంతుడు చెప్పడం జరుగుతుంది. వెంటనే కొన్ని రోజులకే ఆ సముద్రం ఒడ్డున దారు బ్రహ్మ రూపంలో ఒక పెద్ద వృక్షం రావడం జరుగుతుంది. దాన్ని ఎలా అయినా సరే అద్భుతమైనటువంటి జగన్నాథ స్వామిని తయారు చేయడానికి నిశ్చయించుకుంటారు. నారదుడి యొక్క సహాయంతో విశ్వకర్మే స్వయంగా ఆ యొక్క విగ్రహాల్ని తయారు చేయడానికి నిశ్చయించుకుంటారు. అయితే దానికి ఒక ఒప్పందం అయితే ఉంటుంది. ఏంటంటే, నేను లోపల విగ్రహాలు చె చెక్కేటప్పుడు ఎవరు కూడా బయట నుండి లోపలికి రాకూడదు అనేసి. ఆ యొక్క ఒప్పందానికి అందరూ ఒప్పుకొని లోపల ఆ విశ్వకర్మ జగన్నాథ స్వామి యొక్క విగ్రహాల్ని చెక్కుతూ ఉన్నాడు. అయితే ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క భార్య పేరు గుండిచ. ఒక పదిహేను రోజులు జరిగిన తర్వాత పదిహేను రోజుల తర్వాత ఏమనిపిస్తుందంటే అక్కడ ఎటువంటి సౌండ్ కూడా రావట్లేదు. చూస్తే అక్కడ ఎవరు కూడా ఏది విగ్రహాల్ని చెక్కినట్టు కానీ ఎటువంటి శబ్దం రాకపోయేసరికి గుండిచ మనసులోకి ఒక సందేహం ఏర్పడుతుంది. సయ్యద్ ప్రాయశః ఎవరో లోపల లేరేమో, అన్నాలు పానీయాలు లేకుండా ఉండడం వల్ల ఆయన మరణించి ఉంటాడేమో అనేసి భావించి ఎలాగైనా సరే లోపలికి ప్రవేశించాలి అనేసి గుండిచ అనుకుంటుంది. ఆ విషయం ఇంద్రద్యుమ్న మహారాజు చెప్పగానే ఇంద్రద్యుమ్న మహారాజు దానికి ఒప్పుకొని ఆ తలుపుల యొక్క తాళాలు బయటికి తీసి వెంటనే లోపల ప్రవేశిస్తారు. ప్రవేశించగానే లోపల ఉన్నటువంటి విశ్వకర్మ వెంటనే అదృశ్యమైపోతాడు. చూడగానే విగ్రహాలు అనేవి సంపూర్ణంగా చెక్కబడలేదు, సగం మాత్రమే చెక్కి ఉంటాయి. అది చూసి ఇంద్రద్యుమ్న మహారాజు తన తొందరపాటు ఎంతో బాధ కలిగించింది. ఇప్పుడు చేసేది ఏంటి అని అనుకునేసరికి వెంటనే నారద మహర్షి వచ్చి, ఏం పర్వాలేదు, సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా మనకు దర్శనం ఇవ్వాలనుకుంటున్నాడు. ఎవరైతే నిరాకారవాదులు ఉంటారో, భగవంతుడికి ఆకారం లేదని అనుకుంటారో వాళ్ళకి ఈ విధంగా భగవంతుడు దారు బ్రహ్మ రూపంలో ఆకారం లేనివాడుగా దర్శనమిస్తున్నారు. సాకారులకి, నిరాకారులకి, అద్వైతులకి, ద్వైతులకి, బుద్ధిజం చెందిన వాళ్ళకి అందరికీ కూడా పరమప్రియుడే ఈ జగన్నాథ స్వామి. అతని చేతులు చూస్తుంటే జీవుణ్ణి కౌగిలించుకోవడానికి రెడీగా ఉన్నాననే విధంగా ఆ చేతులు ఉంటాయి. జగన్నాథ స్వామితో పాటు బలభద్ర, సుభద్ర కూడా ఇద్దరూ కూడా వేంచేసి ఉంటారు. అద్భుతమైనటువంటి క్షేత్రం. ఆ తర్వాత వెంటనే జగన్నాథ స్వామి కోసం ఒక పెద్ద మందిరాన్ని కట్టడానికి నిశ్చయించుకుంటారు. అయితే మందిరం కట్టిన తర్వాత ఆహ్వానం కోసం బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడు ఇంద్రద్యుమ్న మహారాజు. బ్రహ్మదేవుడిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళిన తర్వాత బ్రహ్మదేవుడి యొక్క కాలము మన కాలము చాలా డిఫరెంట్ కాబట్టి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు ఉండగానే ఇక్కడ వందల సంవత్సరాలు గడిచిపోతాయి భూమి మీద. ఎప్పుడైతే ఇంద్రద్యుమ్న మహారాజు మళ్ళీ కిందకు వస్తారో చూసేసరికి తనతో పాటు ఉండేటటువంటి అనేక మంది వాళ్ళందరూ కూడా అంతరించిపోవడం జరుగుతుంది. ఒక పది ఇరవై తరాలు గడిచిపోవడం జరుగుతుంది. అయితే ఆ సమయంలో చూసినట్లయితే జగన్నాథ స్వామికి ఆల్రెడీ అనేక రకాలైనటువంటి పూజలు పునస్కారాలు జరుగుతూ ఉన్నాయి. అది చూసి ఆశ్చర్యపోయినటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు విషయం మొత్తం తెలుసుకుంటాడు. తెలుసుకొని ఇక బ్రహ్మదేవుణ్ణి పిలిపించి జగన్నాథ స్వామికి శాస్త్రబద్ధమైనటువంటి పూజలు చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే జగన్నాథ స్వామి కోసం ఇంద్రద్యుమ్న మహారాజు అత్యంత వైభవపూరితమైనటువంటి మందిరాన్ని కట్టాడో ఆ సమయంలో జగన్నాథ స్వామికి మూడు వరాలు అడగడం జరుగుతుంది. ఇంద్రద్యుమ్న మహారాజు మూడు వరాలు జగన్నాథ స్వామికి అడుగుతారు. అవేంటంటే, నాకు ఎప్పుడూ కూడా పుత్ర సంతానం లేకుండా ఉండాలి, అంతేకాకుండా నీవు రెండు మూడు మూడు రెండు మూడు గంటల కంటే ఎక్కువ పడుకోకూడదు. అంటే భగవంతుడు అందరికీ దర్శనమిస్తూనే ఉండాలి అని చెప్పడం కోసం. భగవంతుడు కేవలం చూసుకున్నట్లయితే మూడు గంటలు రెస్ట్ ఇస్తారు. ఆ మూడు గంటలు కూడాను దేవతలు వచ్చంటే ఆ మూడు గంటలు పూజిస్తూ ఉంటారంట. అంటే దీన్ని బట్టి భగవంతుడికి అసలు రెస్టే ఉండదు. ఇంకా భగవంతుడికి అనేక రకాలైనటువంటి భోగాలు సమర్పిస్తూ ఉంటారు. అది ఎప్పుడూ దాన్ని స్వీకరిస్తూ ఉండాలి అనేసి కోరుకోవడం అనేది జరుగుతుంది. మొదటిది ఏంటి, నాకు సంతానం వద్దని కోరుకున్నాడు. సంతానం వద్దనేసరికి గుండిచ చాలా బాధపడుతుంది. స్వామి, నాకు ఇప్పుడు సంతానం లేకపోతే నా యొక్క అంత్యక్రియలు ఎవరు చేస్తారు అనేసి అనగానే దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుడు వెంటనే నేను నీకు పుత్రుడిగా ఉంటాను, నీ యొక్క అంతిమ సమయంలో శ్రాద్ధ కర్మలు నేను చేస్తాను అని చెప్పగానే గుండిచ చాలా ఆనందపడుతుంది. రెండోది, భగవంతుడికి ఎప్పుడూ కూడా నిద్ర ఉండదు. ఆల్మోస్ట్ ఎయిటీన్ అవర్స్ భగవంతుడికి అనేక రకాలైనటువంటి మానవుల ద్వారా సేవ అందించబడితే మిగిలిన సమయం దేవతల ద్వారా ఆయన సేవను స్వీకరిస్తారు. కాబట్టి భగవంతుడికి చూసినట్లయితే జగన్నాథ స్వామికి కళ్ళు రౌండ్గా ఉంటాయి. ఆయన యొక్క కళ్ళు రెప్పలే ఉండవు కాబట్టి కళ్ళుకి ఆయన అసలు పడుకునే ఉండడు. అది ఎప్పుడు కూడా భక్తుల్ని రక్షించుకుంటూ ఉంటాడు. అందుకే ఆయన జగన్నాథుడయ్యాడు. ఇంకా మూడో చూసుకున్నట్లయితే జగన్నాథుడి యొక్క చేతులు ఎప్పుడు కూడా తడిగా ఉంటాయంట. ఎందుకంటే ఇప్పుడు భోజనం పెట్టిగానే, నైవేద్యం పెట్టిగానే ఇక్కడ చేతులు కడుక్కుంటున్నాడు అనే సమయానికి మళ్ళీ నైవేద్యాలు తీసుకుని వస్తూ ఉంటారు. అలాగే నిరంతరం భగవంతుడికి భోగాన్ని అర్పిస్తూనే ఉంటారు జగన్నాథ మందిరంలో. ప్రపంచంలో అతిపెద్ద కిచెన్ ఎక్కడైనా ఉందంటే ప్రపంచంలోనే అది జగన్నాథ మందిరంలో. అంత పెద్ద కిచెన్ అన్నమాట. జగన్నాథ బలభద్ర సుభద్రలు ఈ రూపంలో ఉండడానికి కారణం ఏంటంటే దానికి ఒక కథ ఉంది. ద్వారకా నుండి యదువంశీయులందరూ కూడా, యాదవులందరూ కూడా కురుక్షేత్రానికి వస్తారు. శ్రీకృష్ణుని చూడడానికి బృందావనంలో ఉండేటటువంటి గోపికలు, యశోదమయ్య, నందమహారాజు వీళ్ళందరూ కూడా వస్తారు. అయితే ఒకానొక సమయంలో యదువంశీయులు, దేవకి వసుదేవులు వీళ్ళందరూ కూడా యశోదామాత నుంచి కృష్ణుడి యొక్క బాల్యలీలలు తెలుసుకోవాలనుకుంటారు. అయితే కృష్ణుడి యొక్క బాల్యలీలలు తెలుసుకోవడానికి కృష్ణుడు అక్కడ ఉంటే వీళ్ళు చెప్పలేరనేసి సుభద్రకి గేటు వద్ద కాపలా ఉంచుతారు. ఎప్పుడైనా సరే కృష్ణుడు బలరాముడు వచ్చినట్లయితే మాకు చెప్పు, మేము ఆ విషయం చెప్పడం, కృష్ణుడి గురించి చెప్పడం మానేస్తాము, బాల్యలీలలు చెప్పడం మానేస్తాము అని చెప్పగానే సుభద్రమాత గేటు వద్ద ఉంటుంది. కృష్ణుడి యొక్క దివ్యమైనటువంటి బాల్యలీలన్నీ కూడా యశోదమయి ఆ యదువంశీయులు యాదవులందరికీ చెప్తూ ఉంటుంది. అటువంటి సమయంలో అద్భుతమైనటువంటి ఆ కృష్ణ గాథను వింటూ సుభద్ర హవాక్కైపోయి కళ్ళు పెద్దవిగా చేసుకుంటూ ముఖం విచిత్ర రూపంలో చేసుకుంటూ ఇలా వింటూ ఉంటుంది. అదే సమయానికి కృష్ణ బలరాములు ఇద్దరూ కూడా వస్తారు. ఆ విషయం గమనించక సుభద్ర కృష్ణలీలలు వింటూనే ఉంటుంది. కృష్ణుడు కూడా బలరాముడు కూడా యశోదామాత చెప్తూ ఉంటే ఆ దివ్యమైనటువంటి సొంత లీలలు వింటూ కృష్ణుడు కూడా పెద్దగా కళ్ళు పెట్టేస్తాడంట. బలరాముడు కూడా అదే విధంగా. ఈ ముగ్గురు కూడా గేటు వద్ద ఈ విధమైన రూపంలో ఉండడం చూసి యశోద ద్వారకావాసులందరూ కూడా ఆశ్చర్యంతో కృష్ణ బలరాములు సుభద్రలు ఈ విధంగా అద్భుతమైనటువంటి ముఖారవిందాన్ని కలిగి ఉండడం చూసి ఆశ్చర్యంతో వీళ్ళందరూ కూడా అవాక్కైపోతారు. అటువంటి రూపమే మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి జగన్నాథపురిలో ఉన్నటువంటి రూపం. భగవంతుడు నారదుడికి వరమిస్తాడు, స్వామి ఈ రూపంలో చాలా అందంగా ఉన్నావు కాబట్టి ఈ రూపంలో ఉండొచ్చు కదంటే, రాబోయేటటువంటి కలియుగంలో నేను జగన్నాథ స్వామిగా వెలుస్తాను, అప్పుడు జనులందరూ కూడా ఈ విధంగా దర్శనం చేసుకోవచ్చు అనేసి స్వామివారు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఇంద్రద్యుమ్నుడి ద్వారా సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే అవతరించి జగన్నాథ స్వామిగా దారు బ్రహ్మ రూపంలో, దారు అనేటటువంటి వృక్ష రూపంలో అవతరించడం జరిగింది. ఈ మందిరంలో విశేషం ఏమిటంటే ఇక్కడ బ్రాహ్మిన్స్ గట పూజ చేయరు, శబరులు అనేటటువంటి కొండజాతి వాళ్ళే జగన్నాథ స్వామికి పూజ చేస్తూ ఉంటారు. ఆ జగన్నాథ స్వామికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి బలభద్ర, సుభద్ర, జగన్నాథ స్వామి యొక్క విగ్రహాలు మార్చడం అనేది జరుగుతుంది. ఒక విశేషమైనటువంటి వృక్షజాతిని, దానికి చాలా నియమాలు ఉంటాయి, అటువంటి వృక్షాన్ని మాత్రమే విగ్రహాలుగా ఉపయోగించబడుతుంది. అటువంటి సమయంలో ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ చేస్తారో ఆ సమయంలో ఆ సిటీ మొత్తం కూడా లైట్లు ఆపేసి పూజారులు కూడా కళ్ళుకి గంతలు కట్టుకొని ఆ బ్రహ్మ పదార్థాన్ని జగన్నాథ స్వామి యొక్క హృదయంలో పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఆ విగ్రహాలు ప్రాణప్రతిష్ఠ జరిగినట్టుగా భావిస్తారు. ఈ విధంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జగన్నాథ బలదేవ సుభద్రుల యొక్క విగ్రహాలు మారుతూ ఉంటాయి.
జగన్నాథపురిలో ప్రసిద్ధి చెందినటువంటి పండగ రథయాత్ర. దేశ విదేశాల నుండి కూడా జనులు వస్తారు. ఎక్కడైనా మనం చూసినట్లయితే మూల విగ్రహాలు మాత్రం లోపల ఉంటాయి, ఉత్సవ విగ్రహాలు మాత్రమే బయట తిరుగుతూ ఉంటాయి. కానీ ఈ క్షేత్రంలో జగన్నాథపురిలో చూసుకున్నట్లయితే మూల విగ్రహాలే స్వయంగా బయట తిరగడానికి వస్తాయి. భగవంతుడు ఎంత కరుణామయుడు, దయామయుడు అంటే జనాల్ని ఏదో ఒక విధంగా ముక్తిని ప్రాప్తించేటట్లు చేయడం కోసం స్వామివారే స్వయంగా బయటకు వచ్చి భక్తులందరికీ కూడా సేవిస్తూ ఉంటారు. ఈ మందిరంలో విశేషం ఏమిటంటే ఎవరైతే హిందువులు కారో, ఎవరైతే విదేశీయులో ఫారినర్స్కి ఈ లో ఈ మందిరం లోపలికి అలౌడ్ లేదు. ఓన్లీ హిందువులు మాత్రమే ఈ మందిరం లోపలికి వెళ్ళగలరు. ఈవెన్ ఆ రోజుల్లో ఇందిరాగాంధీ కూడా ఈ మందిరం లోపలికి అలౌ చేయలేదు. ఎందుకంటే ఆమె ముస్లిం అనేసి, లేకపోతే ఇంకొక మతానికి చెందినదనేసి ఆమెకి లోపలికి అలౌ చేయలేదు. ఈ మందిరంలోకి వెళ్ళాలంటే వాళ్ళు తప్పనిసరిగా హిందువు అయి ఉండాలి. ఈ మందిరం యొక్క నీడ భూమి మీద పడదు. అంతేకాకుండా జగన్నాథ స్వామి రెస్ట్ లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా భక్తులకి దర్శనమిస్తూ ఉంటే లక్ష్మీదేవి కోసం కొంత సమయాన్ని స్పెండ్ చేయాలనేసి భగవంతుడికి పదిహేను రోజులు జ్వరం వచ్చింది అనే విధంగా చెప్తారు. సంవత్సరానికి పదిహేను రోజులు ఈ జగన్నాథపురిలో భక్తులకి దర్శనం ఇవ్వడు జగన్నాథ స్వామి. అయితే ఆ పదిహేను రోజులు కూడా సేవలు అయితే జరుగుతూ ఉంటాయి, కానీ బయట నుండి భక్తులు మాత్రం భగవంతుడిని దర్శించుకోలేరు. దాన్ని ఏమంటారంటే భగవంతుడికి జ్వరం వచ్చింది అంటారు. ఇది ఒక అద్భుతమైన లీల. అటువంటి సమయంలో భక్తులు ఎవరైతే జగన్నాథ స్వామిని దర్శించాలనుకుంటారో జగన్నాథపురి నుండి ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ దూరంలో ఉండేటటువంటి అలర్నాథ్ అనేటటువంటి మందిరానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జగన్నాథ స్వామిని దర్శించుకుంటారు. అయితే ఈ సమయంలో భగవంతుడు లక్ష్మీదేవితో పాటు ఉంటారు. అయితే వెంటనే పదిహేను రోజులు దాటిన తర్వాత జగన్నాథ స్వామి లక్ష్మీదేవికి పర్మిషన్ అడుగుతాడు. ఏంటంటే నేను కొంచెం రెండు రోజులు బయటికి అలా తిరుక్కుంటూ వస్తాను, భక్తులందరికీ కొంచెం దర్శనమిస్తాను అని అడగగానే లక్ష్మీదేవి అలాగే ప్రభు, కానీ రెండు రోజుల్లో వచ్చేయాలి అనేసి చెప్తుంది. దానికి జగన్నాథ స్వామి ఓకే అంటాడు. జగన్నాథ స్వామి ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి తృతీయ నుండి రథయాత్ర రూపంలో తన అమ్మవారు, అమ్మంటే అప్పుడు వరం ఇచ్చాడు కదా గుండిచా మాతకి, నేను నీ కొడుగ్గా నీకు శ్రాద్ధ కర్మలన్నీ చేస్తాననేసి, ఆ విధంగా గుండిచా మందిరం వైపు రథం రూపంలో బలభద్రుడు, సుభద్రుడు, జగన్నాథ స్వామి ముగ్గురు కూడా గుండిచా మందిరం వరకు వెళ్తారు. జగన్నాథపురి నుండి గుండిచా మందిరం మూడు కిలోమీటర్లు. ఆ సమయంలో లక్షల మంది భగవంతుడిని దర్శించుకోవడానికి వస్తారు. విదేశీయులు కూడా ఎవరైతే భక్తులు ఉన్నారో జగన్నాథ స్వామిని దర్శించాలనుకుంటే ఆ సమయంలో జగన్నాథ స్వామిని అందరూ దర్శించుకోవచ్చు. అంతేకాకుండా అందరూ కూడా ముట్టుకోవచ్చు. అంత కరుణామయుడు జగన్నాథ స్వామి. అయితే లక్ష్మీదేవి రెండు రోజులు టైం ఇస్తే జగన్నాథ స్వామి వారం రోజులు అయిపోద్ది, తొమ్మిది రోజులు కూడా అయిపోద్ది, కానీ వెనక్కి రాడు. వెంటనే అమ్మవారు చాలా కోపంలో ఉంటారు. రెండు రోజులు అన్నాడు, ఒక వారం రోజులు అయిపోయింది, ఇంకా రావట్లేదు అనేసి చాలా క్రోధంగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ గుండిచా మందిరంలో అనేకమైనటువంటి నైవేద్యాలు భక్తులందరికీ దర్శనమిచ్చి తిరిగి వెనక్కి వచ్చేటప్పుడు కూడా అతి పెద్ద ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవంలో కూడా లక్షల మంది భక్తులు అటెండ్ అవుతారు. అయితే ఎప్పుడైతే జగన్నాథ స్వామి మందిరానికి చేరుకుంటాడో వెంటనే లక్ష్మీదేవి గేట్లన్నీ క్లోజ్ చేస్తుంది. నువ్వు రెండు రోజులు అన్నాడు, వారం పది రోజులు అయిపోయింది, ఇంకా రాలేదనేసి అమ్మవారు క్రోధంగా ఉంటారు. అప్పుడు అమ్మవారి వైపు కొంతమంది భక్తులు, జగన్నాథ స్వామి వారి వైపు కొంతమంది భక్తులు ఉండి ఆ విధంగా అద్భుతమైనటువంటి లీలా కార్యక్రమాలు జరుపుకుంటారు. ఆ పాలు విసురుకోవడం, వెన్న విసురుకోవడం, ఈ విధంగా చాలా జగడాలు జరిగిన తర్వాత లక్ష్మీదేవి శాంతిస్తుంది. ఆ తర్వాత జగన్నాథ స్వామికి లోపల రావడానికి అనుమతిస్తుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా జగన్నాథ స్వామి యొక్క ఉత్సవం అద్భుతంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దర్శించవలసిందే. ఆషాఢ మాసంలో తృతీయ వచ్చేటటువంటి జగన్నాథ పండుగ అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిది. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పండుగ అనేది జరుపుకుంటున్నారు. మనందరం కూడా జగన్నాథ స్వామి యొక్క రథాన్ని తాడుతో లాగినట్లయితే మళ్ళీ పునర్జన్మ నా విద్యతే పునర్జన్మ అనేదే ఉండదంట. జగన్నాథ స్వామికి జ్వరం వస్తుంది. జ్వరం వచ్చి క్యూర్ అయిపోయిన తర్వాత భగవంతుడికి స్నానయాత్ర చేస్తారు. అత్యంత అద్భుతంగా ఉంటుంది. నరేంద్ర పుష్కరిణి అనేసి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది జగన్నాథ మందిరానికి. అక్కడ అద్భుతంగా భగవంతుడిని పడవలో పెట్టి స్నానయాత్ర చేయడం జరుగుతుంది. బోట్లో ఆ పుష్కరిణిలో అటు ఇటు తిప్పడం జరుగుతుంది. జగన్నాథ్ పూరిలో కంపల్సరిగా దర్శించుకోవాల్సిందే ఈ గుండిచా మందిరం. ఇంకా ఐదు పుష్కరిణులు ఉంటాయి. ఐదు పుష్కరిణులు కూడా భగవంతుడికి అత్యంత ప్రీతికరమైనటువంటివి కాబట్టి వాటిని కూడా దర్శించుకొని తర్వాత ఆచార్యుల యొక్క దివ్య క్షేత్రాలు ఉన్నాయి, మఠాలు ఉన్నాయి. ఇంకా సముద్రంలో జగన్నాథపురిలో ఉన్నటువంటి సముద్రంలో కంపల్సరిగా దర్శనం చేసుకోవాల్సిందే, స్నానం చేసుకోవాల్సిందే. స్వర్గ స్వర్గవాటిక అనేటటువంటి ఒక శ్మశానం ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి దర్శించుకోవాల్సిందే. ఇంకా జగన్నాథ స్వామి మందిరానికి మనకు దగ్గరలో కోనార్క్ ఉంది. కోనార్క్ సూర్య దేవాలయాన్ని కూడా దర్శించుకోవాల్సింది. జగన్నాథపురి మందిరానికి ముందల ఒక ఐరన్తో చూ చేసినటువంటి ఒక స్తంభం ఉంటుంది. అది కోనార్క్ నుండి తేబడింది. జగన్నాథ స్వామి మందిరం లోపల చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి వటప వటవృక్షం ఉంటుంది. ఇంకా భీమలాదేవి అనేటటువంటి దుర్గామాత ఉంటుంది. నరసింహస్వామి ఉంటారు. ఈ విధంగా కోనార్కులో ఉండేటటువంటి అసలైన సూర్య విగ్రహం జగన్నాథపురిలోకి మందిరంలోకి చేర్చబడింది. ఈ విధంగా మనం చాలా దర్శించుకోవాల్సిందే. ఇంకా చైతన్య మహాప్రభు శ్రీ మధ్వగౌడీయ సాంప్రదాయానికి హెడ్ అయినటువంటి చైతన్య మహాప్రభు ఇక్కడే పద్దెనిమిది సంవత్సరాలు, ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు సన్యాసిగా ఉండి జగన్నాథ స్వామి యొక్క సేవ చేసుకుంటూ కృష్ణ భక్తి ప్రచారాన్ని చేశారు. చాలా పెద్ద పెద్ద ఆచార్యులందరూ కూడా ఈ మందిరాన్ని దర్శించుకున్నారు. శంకరాచార్యులు, మధ్వాచార్యులు, నింబార్క, విష్ణుస్వామి, వల్లభాచార్యులు, శ్రీ చైతన్య మహాప్రభు, అనేకమైనటువంటి మన పెద్ద పెద్ద ఆచార్యులందరూ జగన్నాథపురి క్షేత్రాన్ని దర్శించుకున్నారు. కాబట్టి మనం కూడా జగన్నాథ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ దుఃఖభూయిష్టమైనటువంటి జన్మ మృత్యు జరా వ్యాధుల నుండి బయటపడడానికి ప్రయత్నిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.